ఫ్రెండ్స్, సీఎంకే షాక్ ఇచ్చారు ఒక బంక్ యజమాని. సీఎం కాన్వాయ్కి కల్తీ డీజిల్. అసలు ఏం జరిగింది వివరాలు తెలుసుకోవాలనుకుంటే వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. సీఎం కాన్వాయ్ అంటే ఎంత టైట్ సెక్యూరిటీ ఉండాలి, ప్రతి చిన్న విషయాన్ని కూడా ఎంతో జాగ్రత్తగా డీల్ చేయాల్సి ఉంటుంది. వాహనాల పార్కింగ్ నుంచి సర్వీసింగ్ వరకు అంతా పకడ్బందీగా చేస్తారు. అత్యున్నత భద్రతా ప్రమాణాలు పాటిస్తారు. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా సంఘ విద్రోహ శక్తులు టార్గెట్ చేసే ప్రమాదం ఉంటుంది. అందుకే సీఎం సెక్యూరిటీతో పాటు కాన్వాయ్లో ఉన్నట్టు వాహనాలకు కూడా అత్యున్నత స్థాయి ప్రమాణాలు పాటిస్తారు. కట్ చేస్తే ఇక్కడ ఏం జరిగింది? ముఖ్యమంత్రి కాన్వాయ్లో పంతొమ్మిది వాహనాలు ఉన్నాయి. వాటికి డీజిల్ పోయించాలి. మామూలుగా అయితే ఇలాంటి పనులు ఎక్కడ పడితే అక్కడ చేయరు. ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నటువంటి బంకుల్లోనే ఇంధనం నింపుతారు. కానీ అనుకోకుండా జరిగింది. అర్జెంట్ అవసరం పడిందో కానీ సీఎం కాన్వాయ్లోని పంతొమ్మిది వెహికల్స్ను ప్రైవేటు బంకుకు డీజిల్ కోసం తీసుకువెళ్లారు. ఆ కార్లను చూసి పెట్రోల్ బంక్ వర్కర్స్ మొదట భయపడ్డారు. ఎవరి కార్లు ఇవి అని అడిగారు. ముఖ్యమంత్రి వాహనాలు అనగానే అదిరిపోయారు. ఆ తర్వాత సంబరపడ్డారు. తమ బంకులో సీఎం కార్లకు డీజిల్ పోయించారని తెలిస్తే తమకు ఫుల్ పబ్లిసిటీ వస్తుందనుకున్నారు. ఆ కార్లతో కాసేపు సెల్ఫీలు దిగారు. రాచమర్యాదలతో వాళ్ళు అడిగినంత డీజిల్ ఆ పంతొమ్మిది కార్లలో నింపారు. ఆ తర్వాతే అసలు సీన్ మొదలైంది. డీజిల్ కొట్టగానే ప్రాబ్లం స్టార్ట్. డీజిల్ కొట్టించుకున్నాక కార్లు స్టార్ట్ చేద్దామంటే స్టార్ట్ అవ్వలేదు. ఎంత ట్రై చేసినా ఇంజిన్ ఆన్ కావటం లేదు. అదేంటి ఇప్పుడేగా కార్లు డ్రైవర్ చేసుకుంటూ తీసుకొచ్చింది, అంతలోనేమైందని కంగారు పడ్డారు సీఎం కాన్వాయ్ డ్రైవర్లు. మొదట కారు స్టార్ట్ కాకపోవడంతో ఏమైందో అనుకున్నారు. కానీ మిగిలిన కార్లు కూడా అలాగే మొరాయించడంతో ఆ డ్రైవర్లు ఉలిక్కిపడ్డారు. ఒకటా రెండా, ఏకంగా పంతొమ్మిది కార్లు పెట్రోల్ బంకులోనే ఆగిపోయాయి. ఎంత కష్టపడినా అవి స్టార్ట్ కాలేదు. డ్రైవర్లు, పోలీసులు, బంకు సిబ్బంది అంతా కలిసి సీఎం కాన్వాయ్ కార్లను తోసుకుంటూ పక్కకు జరిపారు. ఆ తర్వాత వెంటనే ఉన్నతాధికారులకు సమావే సమాచారం అందించారు. అసలు ఏం జరిగింది చూస్తే డీజిల్లో వాటర్ మిక్స్ అయింది. ఒకేసారి పంతొమ్మిది కార్లు ఆగిపోవడం మామూలు విషయమా? అప్పటి వరకు మంచిగా నడిచిన వాహనాలకు సడన్గా ఏమైంది అంటే పెట్రోల్ బంక్లోనే ఏదో జరిగింది, అదేంటో తెలుసుకోవాలనుకున్నారు. వాళ్ళు పోసిన డీజిల్పై అనుమానం వచ్చింది. ఆ శాంపిల్స్ సేకరించి ల్యాబ్లో టెస్ట్ చేస్తే అసలు సంగతి బయటపడింది. ఆ డీజిల్లో వాటర్ మిక్స్ చేశారని తేలింది. నీళ్లు కలిసిన కల్తీ ఇంధనంతో కార్లు అక్కడికక్కడే ఆగిపోయాయని తెలిసి అంతా షాక్ అయ్యారు. అందులోనూ అవి సీఎం కాన్వాయ్ వెహికల్స్ కావడంతో యాక్షన్ మొదలైంది. వెంటనే బంకును సీజ్ చేసేశారు. డీజిల్లో వాటర్ కలపడం ఏంటి, మరీ కక్కుర్తి కాకపోతే. కల్తీ చేయాలని అనుకున్నా కిరోసిన్ గట్రా కలుపుతారు కానీ ఇలా నీళ్లు మిక్స్ చేస్తారా ఎవరైనా? అలా కల్తీ చేస్తే వాహనాలు అసలు పనిచేస్తాయా? బళ్ళు పాడైపోవు. ఎంత చిన్న లాజిక్ మిస్ చేసిన బంక్ ఓనర్ పాపం ఇప్పుడు పండింది. ముఖ్యమంత్రి వాహనాలు తన బంకుకు వస్తాయని, అందులో వర్కర్స్ కల్తీ డీజిల్ పోస్తారని, అవి అక్కడే ఆగిపోతాయని, తన బంక్ సీజ్ అవుతుందని యజమాని ఊహించలేకపోయాడు. ఇప్పుడు చేసిన తప్పుకు శిక్ష అనిపిస్తున్నాడు. ఇలా కల్తీ దందా ఎన్నాళ్ళ నుంచి సాగుతుందో మరి. పొరపాటున డీజిల్ ట్యాంకర్లో వాటర్ కలిసామో అని కూడా అంటున్నారు. ఇదంతా కూడా మధ్యప్రదేశ్ రాష్ట్రం రత్నంలో జరిగింది. సీఎం మోహన్ యాదవ్ కాన్వాయ్లోని పంతొమ్మిది వాహనాల్లో నీళ్లు కలిపిన డీజిల్ నింపారనే న్యూస్ ఆ స్టేట్ అంతా కూడా షాకింగ్ న్యూస్గా మారింది. ఇంతలా కల్తీ జరుగుతున్నా ముఖ్యమంత్రి పట్టించుకోవట్లేదనే విమర్శలు అయితే వస్తున్నాయి.